అధ్యక్షత వహించిన ఆర్ఓ గారు నాగేశ్వరరావు గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి అరవింద్ రెడ్డి గారికి, అలాగే ఏఆర్ఓగా మండలాధ్యక్షులు ఉన్న వెంకటేశ్వర్లు గారికి, మన రాజా గారికి, ఇక్కడ వచ్చిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, కార్యకర్తలకి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు మనం వచ్చిన ఉద్దేశం ఏమంటే, భారతీయ జనతా పార్టీ ప్రతి 6 సంవత్సరములకు ఒకసారి సంస్థాగతంగా నిర్మాణం చేసుకుంటాం. దాంట్లో భాగంగా మనకు వేరే పార్టీ లెక్క శాశ్వత సభ్యత్వం ఉండదు. 6 సంవత్సరాలకు ప్రధాని మోడీ కానీ ప్రాథమిక సభ్యత్వం తీసుకోవాల్సిందే, ఆ తర్వాత క్రియా సభ్యులు కావాల్సిందే, ఆ తర్వాత ఆ బూత్కు లో ఒక సభ్యుడు కావాల్సిందే. ఒక క్రమ పద్ధతిలో ఈ యొక్క సంస్థాగత నిర్మాణం జరుగుతుంది. దాదాపు ప్రపంచంలోనే ఏ పార్టీకి ఇంత సంస్థాగత నిర్మాణం లేదు. అటువంటి సంస్థాగత నిర్మాణం కోసం ఇప్పుడు మనకు 2024లో మన భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం మనకు ఈ సంస్థాగత నిర్మాణాన్ని చేపట్టడానికి చెప్పింది. మొదటిగా ప్రతి భారతీయ జనతా పార్టీ లీడర్ కానీ కార్యకర్త కానీ, లీడర్లు అయితే 100, ఇంకా ఎక్కువ ఎందుకు చేయమన్నారంటే, ఈ యొక్క ప్రజల్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి అవగాహన కల్పించాలని చేయమన్నారు. ఆ తర్వాత మండలానికి 25 మంది క్రియాశీలక సభ్యులు ఉండాలి. అంటే క్రియాశీలక సభ్యులు ఎందుకు పెట్టారంటే, అందరూ ఇప్పుడు సామాన్య కార్యకర్తలుగా వస్తారు. క్రియాశీలక కార్యకర్తకు కొన్ని గుణాలు ఉండాలి. వాళ్ళు పార్టీకి విధేయతగా పనిచేయాలి. ఆ క్రియాశీలక కార్యకర్త తర్వాత బూత్ కమిటీలు. బూత్ కమిటీ ఏమంటే, ఆ బూత్లో 1000 మంది ఉంటే ఒక 12 మంది మంచి కార్యకర్తలు ఉంటే మనకు ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పటికీ వాళ్ళు ఆ బూత్లో పనిచేయాలి. అలాంటి బూత్ కమిటీలు మండలంలో ఎన్ని ఉంటే అన్నీ దాదాపుగా వెయ్యాలి. బలం లేదు కాబట్టి 50%కు అబోవ్గా వెయ్యాలన్నమాట. అది వేసినప్పుడే 25 మంది క్రియాశీలక సభ్యులు, 50% మంది బూత్ కమిటీ సభ్యులు పూర్తయిన తర్వాతనే మండల కమిటీకి ఎన్నికైతుంది. ఇది ఈ సభ ఉద్దేశం. ఇంకోటి, ప్రతి వ్యక్తికి తనకు ఒక బాధ్యత కావాలనే ఆశ ఉంటుంది. అర్హత చూస్తారు. ఆశ వేరు, అర్హత వేరు. ఒక పార్టీ ఒక బైలా పంపిస్తుంది. ఇలా 25 క్రియాశీలక సభ్యత్వాలు చేసిన మండలము బూత్ కమిటీలు చేసి, ఇద్దరు బూత్ కమిటీ సభ్యులు ఆ మండల అధ్యక్షునికి ప్రపోజల్ చేసి, ఆ నామినేషన్ వచ్చిన ఆర్ఓకి ఇచ్చి, బూత్ కమిటీ అధ్యక్షులు ఎక్కువ మంది ఎవరైతే ప్రపోజల్ చేస్తారో వారిని మండల అధ్యక్షులుగా నియమిస్తారు. బాబా, ఆఫ్ చేయండి.